మీ పేరు ఎస్ఏ ఆర్ఏ డిఏ అయితే ఈ పేరులో పన్నెండో నంబర్. పన్నెండు అంటే రివర్స్ లైఫ్. పన్నెండు కాకుండా ఆరు మూడు ఉంది. ఒక పిలిచే పేరులో ఆరు మూడు ఉంటే కాపురం ధ్వంసం, డబ్బు ధ్వంసం, ఆరోగ్యం ధ్వంసం, అన్నీ పాడైతే డైవర్స్ ఖచ్చితంగా ఆరు మూడులో అవుతుంది. రిలేషన్ ప్రాబ్లం వస్తుంది, హెల్త్ ప్రాబ్లం వస్తుంది. సో శారదాలో ఎస్ఏ ఆర్ఏ డిఏలో ఆరు మూడు అండ్ పన్నెండు రివర్స్ లైఫ్. డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఎస్హెచ్ఏ ఆర్ఏ డిహెచ్ఏ వాడితే ముప్పై మూడో నంబర్. ఈ ముప్పై మూడో నంబర్ని self sacrifice number, scapegoat number. ఎవరినైనా నమ్మేస్తారు, డబ్బులు ఇచ్చేస్తారు, పెళ్లి చేసుకుంటామంటే వాళ్ళతో క్లోజ్గా ఉంటారు, లాస్ట్కి వాళ్ళు పెళ్లి చేసుకోరు, మోసం చేస్తారు, వదిలేస్తారు. ఈ థర్టీ త్రీని బలి పశువు number, scapegoat number, self sacrifice number అంటారు. మీ పేరులో థర్టీ త్రీ ఉంటే, like Hemanth thirty three, Sharada thirty three, ఇలాంటి నంబర్స్ ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్త. ఇలా- ఈ నంబర్ ఉండే David Paul, brother of K A Paul, was killed by his driver. చాలా చాలా మూర్తి అనే పేరులో కూడా ముప్పై మూడు ఉంది. సో నేనేం చేస్తాను, సర్టిఫికెట్లో ఏ మార్పులు చేయను. మీ పేరులో ఒక లెటర్ మార్చి మిమ్మల్ని కోర్స్ రాయమని చెప్తాను. మీ ఇంటి మెయిన్ డోర్కి స్పెల్లింగ్ పెట్టుకోవాలి, పంచభూతాలని పిలవాలి. Lucky number, lucky mobile number, lucky stones very very important, and graphology ప్రకారం సంతకం. ఇవి ఫాలో అయితే మీ లైఫ్లో మంచి మార్పులు వస్తాయి.